Hi friends, welcome to my channel. All of you ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం టమాటా రసం ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కరివేపాకు కొద్దిగా, ఎండుమిరపకాయలు 4, పచ్చిమిరపకాయలు 3, పోపు దినుసులు, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, కొంచెం మిరియాలు, కొద్దిగా ధనియాపత్తి, కొద్దిగా టమాటా ప్యూరీ, కొద్దిగా చింతపండు రసం. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో టమాటా ప్యూరీ వేసుకొని చింతపండు రసం కూడా వేసుకొని ఇది మనం గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం 4 పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాపత్తి వేసుకొని మరగనిద్దాం. ఈలోపు మిరియాలు చూపించినాను కదా ఎందుకలా, ఆ మిరియాలు కొంచెం, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దంచుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ముందు కొద్దిగా వేసాను, తర్వాత చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మనం కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు దంచుకున్నాం కదా, అది వేసేద్దాం. ఇది వేసి కొంచెం సేపు ఇంకా మరగనిద్దాం. ఆ తర్వాత మరిగిన తర్వాత పోపు పెట్టుకుందాం. ఇది మరిగిపోయింది కదా బాగా, ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. చాలా పోతే కొద్దిగా వేసుకుందాం. చప్పగా ఉంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం, సరిపోతుంది. ఇది చూడండి, పచ్చిమిరపకాయలు ఉడికిపోయాయి కదా, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు ఈ చారు మరిగిపోయింది, వంచేసి పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇది గ్యాస్ వెలిగించుకుందాం. వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేద్దాం. కరెంట్ లేదు మాకు, కొద్దిగా మీకు క్లారిటీ తక్కువ వస్తుంది.
కరెంట్ ఆరిపోయింది ఇప్పుడే, ఏమనుకోకండి, వీడియో కొంచెం క్లారిటీగా కనిపించదు, సారీ. పోపు గిన్నె పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. పోపుకి కొద్దిగా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడైపోయింది, పోపులు వేసుకుందాం. దీంట్లో ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇది వేగిపోయింది కదా, అందులో వంపేసుకుందాం. ఇప్పుడు పెట్టేసాను, వేసాను, అయిపోయింది. మూత పెట్టుకుంటే బాగుంటుంది. టమాటా రసం తయారైపోయింది. ఇది రైస్తో చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు మా వారు.
అదిరిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you.